ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం సెప్టెంబర్ 12వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం రాత్రిలోపు మీ యొక్క జీవితంలో ఊహించని అద్భుతం జరుగుతుంది. అయితే శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య, భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9743666601. రాత్రిలోపు మీ యొక్క జీవితంలో ఎటువంటి అద్భుతం జరుగుతుంది, మిగిలిన అంశాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. అయితే ఈ యొక్క Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం ఈ యొక్క 2025వ సంవత్సరం సెప్టెంబర్ 12వ తేదీ దినఫలాలు కనుక చూసినట్లయితే ఊహించని ఒక అద్భుతం ఈ యొక్క జీవితంలో జరగబోతుంది. అయితే Tula rasi అనేది శుక్ర గ్రహాధిపత్యం కలిగినటువంటి రాశి. వీరి యొక్క స్వభావాన్ని కనుక గమనించినట్లయితే అందంపై, ఆకర్షణీయంగా కనిపించటంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. సమతుల్యత స్వభావాన్ని కలిగి ఉంటారు. సౌందర్య అభిలాషులు, న్యాయమంటే వీరికి చాలా ఇష్టం. జీవితంలో సమానత్వం కోసం ఎంతగానో కృషి చేస్తారు. నిర్ణయాలు తీసుకోవటంలో కొంత సమయం తీసుకుంటారు, కానీ ఒకసారి నిర్ణయించుకుంటారంటే చాలా ధైర్యంగా ఆ విషయంపై ముందుకు వెళ్తారు. అలాగే మానవత్వం ఎక్కువగా ఉంటుంది. ఇతరులకు సహాయం చేయటం అంటే Tula rasi వారు ఎప్పుడూ కూడా ముందు వరుసలోనే ఉంటారు. ప్రేమ, గౌరవం, మానవ సంబంధాలు వీరి యొక్క జీవితానికి ప్రధానమైన బలం. అయితే ఈరోజు Tula rasi వారు సాధారణ దినంలాగే మొదలు పెడతారు. కానీ ఉదయం నుండే ఒక శుభ సంకేతం వీరికి వస్తుంది. ఏదో మంచి జరగబోతుంది అని లోపల మీకొక అనుభూతి కూడా కలుగుతుంది. కొంతమంది ఫోన్ కాల్ రూపంలో కానీ, మెసేజ్ రూపంలో కానీ, లేదా అనుకోని సమావేశం ద్వారా కానీ ఒక శుభవార్తను వింటారు. అయితే అసలు అద్భుతం మాత్రం రాత్రిలోపు వీరి యొక్క జీవితంలో జరగబోతుంది. అసలు అద్భుతమంటే మనం ఊహించని సమయంలో ఊహించని విధంగా కలిగే శుభకార్యం. అది చిన్నదైనా సరే మన యొక్క హృదయాన్ని సంతోషపరుస్తుంది. అది పెద్దదైనా గాని మన యొక్క భవిష్యత్తును పూర్తిగా మార్చేయగలుగుతుంది. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ రోజు రాత్రి అటువంటి ఒక సంఘటన అంటే ఒక అద్భుతం వారి యొక్క జీవితంలో జరగబోతుంది. అయితే ముఖ్యంగా ఈ రోజు రాత్రిలోపు మీ యొక్క జీవితంలో జరగబోయేటటువంటి అద్భుతమైన సంఘటన విషయానికి వస్తే కనుక ఒకరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త రావచ్చు. కుటుంబంలో ఎప్పటి నుండో ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక పెద్ద సమస్యకు అనుకోకుండా పరిష్కారం లభించవచ్చు. ఒకరు అనుకోని రీతిలో మనసులోని ప్రేమను మీ ముందు వ్యక్తం చేయవచ్చు. ఈ విధంగా మీ యొక్క వ్యక్తిగత జీవితంలో ఒక అద్భుతం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకి కానీ వ్యాపారస్తులకి కానీ పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. వారి ప్రశంసల కోసం చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి ప్రశంసలు మీకు దక్కవచ్చు. అలాగే ఒక కొత్త అవకాశం మీకు లభించవచ్చు. అలాగే వ్యాపారంలో ఒక పెద్ద ఒప్పందం కుదరవచ్చు. ఈ విధంగా ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి కూడా వారి యొక్క జీవితంలో ఒక అద్భుతం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక పరంగా చూస్తే కూడా రాత్రి ధ్యానం చేసే సమయంలో లేదా ప్రార్థనలో ఉన్న సమయంలో ఒక అంతరంగిక శాంతి మీకు లభిస్తుంది. అనుకున్న కోరికలు నెరవేరుతాయి అనే బలమైన విశ్వాసం కూడా మీకు కలుగుతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఒక అద్భుతం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు గత కొన్ని రోజుల్లో ఎదుర్కొన్న కష్టాలు, మనసులో పెట్టుకున్న ఆలోచనలు ఈరోజు మంచి ఫలితాన్నైతే ప్రసాదించబోతున్నాయి. వారి కృషి ఫలిస్తుంది. శుక్రగ్రహ ప్రభావం కారణంగా సానుకూల శక్తులు మిమ్మల్ని చేరుకోబోతున్నాయి. దైవానుగ్రహం మరియు పుణ్య ఫలాలు కలిసి పనిచేస్తున్నాయి. కాబట్టి మీ యొక్క జీవితంలో ఈ విధంగా మీ మీ పరిస్థితులను బట్టి ఒక అద్భుతం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క అద్భుతం కారణంగా మీ యొక్క జీవితంలో కూడా అనేక రకాల మార్పులు కలుగుతాయి. మనస్సులో ఆనందం పెరుగుతుంది, శాంతి పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం మరింత బలపడుతుంది. అలాగే మీ యొక్క భవిష్యత్తుపై మీకు స్పష్టమైన దృక్పథం కూడా వస్తుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత కూడా పెరుగుతుంది. చిన్నపాటి గొడవలు కూడా సర్దుబాటు అవుతాయి. బంధువులతో కొత్త సంబంధాలు బలపడతాయి. ప్రేమ విషయంలో మీకున్నటువంటి అనుమానాలు తొలగిపోతాయి. మీ ప్రేమ మరింత గాఢమవుతుంది. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి సానుకూల పరిణామాలు వస్తాయి. అలాగే ఉద్యోగ విషయంలో కానీ వ్యాపార విషయంలో కానీ ఒక శుభకార్యం మీ యొక్క వృత్తి జీవితానికి ఒక కీలకమైన మలుపును తీసుకుని వస్తుంది. అదృష్టవశాత్తు ఒక కొత్త ఆదాయం మీకు లభిస్తుంది. అలాగే భవిష్యత్తు అవకాశాలపై మీకు నమ్మకం కూడా పెరుగుతుంది. అలాగే ఆధ్యాత్మిక అర్థాన్ని కనుక పరిశీలించినట్లయితే ఈరోజు రాత్రిలోపు తులారాశి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతం ఈ విధంగా జరగబోతుంది. వారు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే కనుక అద్భుతం అంటే కేవలం దైవమిచ్చిన బహుమానం మాత్రమే కాదు, మన కృషి, మన సానుకూల ఆలోచనలు, మన విశ్వాసం కలిసి పుట్టించిన ఫలితం. అందువల్ల ఈరోజు అద్భుతం జరగటం ద్వారా మరింత భక్తి, మరింత విశ్వాసాన్ని మీరు పెంచుకుంటారు. అలాగే ఈ రోజు రాత్రిలోపు ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో జరిగేటటువంటి అద్భుతం ఏదైతే ఉందో మీ యొక్క జీవితాన్ని ఒక కీలకమైన మలుపు తిప్పుతుంది. దానివల్ల వచ్చే ఆశ కానీ, ధైర్యం కానీ, నమ్మకం కానీ మీ యొక్క విజయాలను రెట్టింపు చేస్తుంది. భవిష్యత్తులో వచ్చే కష్టాలను మీరు సులభంగా ఎదుర్కొనే శక్తిని కూడా పొందుకుంటారు. అయితే ఈ యొక్క తులారాశివారు రాత్రి సమయంలో శుక్రగ్రహాన్ని పూజించండి. శుక్రగ్రహానికి ప్రతినిధి అయినటువంటి తెల్లటి పూలు దేవుడికి సమర్పించండి. ఇంట్లో సంతోషం కోసం దీపం వెలిగించి ప్రార్థించండి. అలాగే ఒక పేద వ్యక్తికి ఆహారాన్ని పెట్టటం కానీ, వస్త్రాలు దానంగా ఇవ్వటం కానీ చేయండి. సాయంత్రం సమయంలో కొంత సమయం ధ్యానం చేస్తే కూడా ఆ అద్భుతాన్ని మీరు మరింత బలంగా అనుభవిస్తారు. అయితే తులారాశివారి యొక్క జీవితంలో ఈ రోజు రాత్రిలోపు జరగబోయే అద్భుతం చిన్నదైనా సరే, పెద్దదైనా సరే, ఇది మీ యొక్క మనసులో ఆనందాన్ని నింపుతుంది. మీ యొక్క భవిష్యత్తుకు ఒక కొత్త వెలుగును కూడా అందిస్తుంది. మీ యొక్క జీవితానికి ఒక శాశ్వతమైన గుర్తుగా కూడా నిలుస్తుంది. కాబట్టి ఈ రోజు రాత్రిలోపు మీరు విశ్వాసంతో మీ యొక్క జీవితంలో జరిగే అద్భుతం కోసం ఎదురు చూడండి. మీరు అనుకుంది మాత్రమే కాదు, ఊహించని శుభం కూడా మీ యొక్క జీవితంలోకి అడుగు పెడుతుంది. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో మీ మీ పరిస్థితులను బట్టి మీ యొక్క జీవితంలో ఏదో ఒక రూపంలో అద్భుతం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క అద్భుతం చిన్నదైనా పెద్దదైనా మీకు చాలా ఆనందాన్ని ప్రసాదించబోతుంది. మిగిలిన అంశాలు తులారాశి వ్యక్తులకి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కుల వృత్తులు చేసుకుంటున్న వారు వృత్తి జీవితంలో ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. ఉద్యోగస్తులకి కాస్త పని ఒత్తిడి ఎక్కువగా ఉండొచ్చు. అయినప్పటికీ ఆ ఒత్తిడిని అధిగమించగలుగుతారు. ఎందుకంటే పై అధికారుల ప్రశంసలు మీకు ఖచ్చితంగా దక్కబోతున్నాయి కాబట్టి. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఎవరైనా సరే నూతన వ్యాపార పెట్టుబడుల గురించి ఈ మధ్య కాలంలో ఆలోచన చేస్తున్నట్లయితే మీకు ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ కూడా లభించబోతుంది. అలాగే తులారాశి వారు ఏదైనా పని మొదలు పెట్టే ముందు ఆ విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి ఆ పనిని మొదలు పెట్టండి. మీకు ఆ పనిలో ఎటువంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ కూడా ఖచ్చితంగా క్లియర్ అవుతాయి. అలాగే తులారాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేర పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.